హలో స్టూడెంట్స్, ఆంధ్ర చరిత్రలో భాగంగా మనం క్లాస్ డిస్కస్ చేసుకుంటున్నాం కదా. సో అందులో ఇప్పుడు మనం డిస్కస్ చేసుకునేది ఆంధ్ర అండర్ క్రౌన్ రూల్ అనమాట. అంటే ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర ప్రాంతం అనేది ఇంగ్లాండ్ రాణి పాలన కిందకు వచ్చిన తర్వాత ఏ విధంగా ఉన్నది, సో ఎటువంటి సెక్టార్స్లో, ఎటువంటి రంగాల్లో ఏ విధంగా అభివృద్ధి చెందింది, ఎటువంటి తిరుగుబాట్లు జరిగాయి, అవన్నీ చూద్దాము. మామూలుగా ఈ క్వీన్ రూల్ అనమాట. సో మన భారతదేశంలో ఇక్కడ చూసాం కదా, క్వీన్ రూల్ 1858 నుంచి వస్తుంది. 1858లో ఎంటైర్ ఇండియా అనమాట. సో మొత్తం భారతదేశం అంతా కూడా, బ్రిటిష్ ఇండియా మొత్తం కూడా క్వీన్ రూల్ కిందకైతే వస్తుంది. అంటే అప్పటి వరకు పరిపాలించేది ఎవరంటే East India Company. East India Company పరిపాలిస్తుంది అప్పటి వరకు. ఈస్ట్ ఇండియా కంపెనీ రద్దు చేసి, ఈస్ట్ ఇండియా పాలన రద్దు చేసి ఇంగ్లాండ్ రాణి పాలన అయితే తీసుకొస్తారు మొట్టమొదటిసారిగా. సో మనం చూద్దాం దీనికి సంబంధించి. కాబట్టి Andhra under the crown rule, రాణి పాలనలో. సో రాణి పాలనలో ఆంధ్ర, సో లేదా ఆంధ్రాలో రాణి పాలన. దీన్ని ఏమంటారంటే మామూలుగా సార్వభౌమాధికార పాలన అంటారు. సార్వభౌమాధికార పాలన అంటారు. సార్వభౌమాధికార పాలన. సో ఆంధ్రాలో సార్వభౌమాధికార పాలన ఎలా ఉందో చూద్దాము. ఇందాక మనం డిస్కస్ చేసుకున్నది జస్ట్ ఇంట్రడక్షన్ మాత్రమే. ఆల్రెడీ మనం ఆంధ్రాలో క్రౌన్ రూల్లో జరిగిన చిన్న చిన్న విషయాలు చెప్పుకున్నాం కదా, అవి ఇంట్రడక్షన్ మాత్రమే. ఇక్కడి నుంచి క్లారిటీగా ప్రతి సెక్టార్లో మనకి లిటరేచర్ కావచ్చు, ఇంకా డ్రామా ప్లేస్ ఉంటాయి కదా, నాటకాలు కావచ్చు, సినీ రంగం కావచ్చు, ఇవన్నీ ఎలా ఎవల్యూషన్ అయ్యాయి ఆంధ్ర చరిత్రలో, ఏ విధంగా డెవలప్ అయ్యాయి అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఓకేనా? అయితే ఆంధ్ర పాలన అంటే 1858. సో 1858లో ఇంగ్లాండ్ రాణి పాలన కిందకి భారతదేశం అంతా వచ్చిన తర్వాత ఆంధ్ర ప్రాంతం కూడా వస్తుందన్నమాట. సో అప్పటికి మనకి 8 జిల్లాలు ఉంటాయి. సో 8 జిల్లాలు ఆల్రెడీ మనం ఇందాక డిస్కస్ చేసుకున్నాం. 8 జిల్లాలు అయితే అప్పటికి ఉంటాయన్నమాట. సో ఆంధ్రాలో మొత్తం 8 జిల్లాలు ఉంటాయి. సో గంజాం దగ్గర నుంచి మొత్తం గంజాం దగ్గర నుంచి కర్నూలు, అంటే ఇంక్లూడింగ్ నెల్లూరు అనమాట. సో కర్నూలు వరకు మొత్తం 8 జిల్లాలు అయితే ఉంటాయి. అలానే కొన్ని ట్రైబల్ ఏరియాస్ కూడా ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో కొన్ని గిరిజన ప్రాంతాలు కూడా ఉంటాయి. ఎస్పెషల్లీ గిరిజన ప్రాంతాలు ఎక్కువ ఎక్కడ ఉంటాయంటే మన్యం, మనకి విశాఖపట్నము, గోదావరి జిల్లాలు అక్కడ ఉంటాయన్నమాట. నెక్స్ట్ శ్రీకాకుళం పైన ఏవో బోర్డు దగ్గర కూడా కొన్ని తెగ ప్రజలు అయితే ఉంటారు. కాబట్టి గిరిజనులు అనమాట. గిరిజనులు ఏజెన్సీ ఏరియాలో ఉన్న గిరిజనులు, ఏజెన్సీ ఏరియా. సో ఏజెన్సీ ఏరియాలో గిరిజనులు అయితే ఉంటారు. ఏజెన్సీ ప్రాంతం అని చెప్పేసి పిలుస్తారు. అంటే ఇంగ్లాండ్ రాణి పాలనలో ఉన్నటువంటి గిరిజనులు, ఎటువంటి గిరిజనులు అయితే ఇక్కడ ఉన్నారని మనం చూసుకుంటే వీళ్ళలో ప్రధానమైనటువంటి సవరా తెగలు, సవరా. సో సవరా తెగ, నెక్స్ట్ గదబ. సో గదబలు, సవరలు, గదబలు, నెక్స్ట్ గోండ్లు.
సో గోండు తెగ, అలానే జతప. సో జతపలు. సో వీళ్ళు వచ్చేసి ట్రైబ్స్ అనమాట. సో ట్రైబ్స్ వీళ్ళంతా కూడా Savara tribe, Gadaba tribe, Gond tribe, Gonds అంటారు కదా, జతపా ట్రైబు. వీళ్ళందరూ కూడా క్వీన్ రూల్ వచ్చినప్పుడు, ఆంధ్ర ప్రాంతానికి రాణిపాలన వచ్చినప్పుడు, భారతదేశం మొత్తం రాణిపాలన వచ్చినప్పుడు వీళ్ళు ఆంధ్ర ప్రాంతంలోని ఏజెన్సీ ఏరియాలో ఉంటారు. కాబట్టి రేపు ఎగ్జామినేషన్ పరంగా అడుగుతారు, ఇంగ్లాండ్ రాణి పాలనలో ఉన్నటువంటి తెగ ప్రజలు ఎవరంటే సవరులు, గోండులు, గదబ, జతపలు అనమాట. వీళ్ళు ఎక్కడ ఉంటారంటే ఏజెన్సీ ప్రాంతం. సో ఏజెన్సీ అంటే మనకి ఎక్కువగా ఉంటుంది విశాఖ. సో విశాఖ గోదావరి జిల్లాలో కలుస్తుంది కదా, సో ఈ ప్రాంతంలో వీళ్ళంతా కూడా ఉంటారనమాట. తర్వాత 1802లో రాజమండ్రి డిస్టిక్ కొత్త జిల్లాను తీసుకొస్తారు. సో ఆ జిల్లా ఏంటంటే రాజమండ్రి జిల్లా. సో రాజమండ్రిని జిల్లాగా చేస్తారు, రాజమండ్రి జిల్లా అవుతుంది. సో రాజమండ్రి జిల్లా తీసుకొస్తారు. ఈ రాజమండ్రి జిల్లాలో రాజమండ్రి కాకినాడ అంటే కాకినాడని రాజమండ్రితో కలిపి. సో కాబట్టి రాజమండ్రి జిల్లా అంటే ఏ ప్రాంతాలు వస్తాయంటే ఒకటి రాజమండ్రి, సో రాజమండ్రి ప్లస్ కాకినాడ, ఈ రెండు ప్రాంతాలు కలిపి కాకినాడ. సో రాజమండ్రి కాకినాడ ఈ రెండు ప్రాంతాలు కలిపి ఏం చేస్తారంటే రాజమండ్రి జిల్లాగా తీసుకొస్తారు. అర్థమైందా? ఆల్రెడీ మనకి ఎన్ని జిల్లాలు ఉన్నాయి ఆంధ్ర ప్రాంతంలో? 8 జిల్లాలు ఉన్నాయి. సో 8 జిల్లాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఏం చేస్తారంటే రాజమండ్రి కాకినాడ కలిపి రాజమండ్రి జిల్లాగా బ్రిటిష్ ప్రభుత్వం అంటే ఇంగ్లాండ్ రాణి పాలనలో తీసుకొస్తారు. సో బ్రిటిష్ గవర్నమెంట్ అనేది తీసుకొస్తుందన్నమాట. తర్వాత మళ్ళీ ఏం చేస్తారంటే 1858లో, సో చూడండి 1858 మళ్ళీ 56 సంవత్సరాలకి, 56 ఇయర్స్ తర్వాత, 56 సంవత్సరాల తర్వాత Rajahmundry as Godavari district and Machilipatnam అది కృష్ణా డిస్టిక్గా మారుస్తారు. కాబట్టి ఇందాక మనం చెప్పుకున్నటువంటి రాజమండ్రి జిల్లాని, సో రాజమండ్రి జిల్లాని గోదావరి జిల్లాగా చేస్తారు. సో గోదావరి జిల్లా అని పిలుస్తారు ఇక్కడి నుంచి. ఈ గోదావరి జిల్లాలో వచ్చినటువంటి ఉద్యమాలే ఇందాక రంపా రివోల్టు, రంపా తిరుగుబాటు, అలానే రేగపల్ల తిరుగుబాటు మనం చెప్పుకున్నాం కదా ఇంతకుముందు క్లాసులో, అవన్నీ కూడా ఇదే అనమాట. కాబట్టి ఈ రాజమండ్రి జిల్లాను మళ్ళీ పేరేం మారుస్తారంటే గోదావరి జిల్లా. ఇక్కడ నుంచి రాజమండ్రి జిల్లా ఉండదు, ఓన్లీ గోదావరి జిల్లా మాత్రమే ఉంటుంది. అలానే మచిలీపట్నం ప్రాంతాన్ని ఏం చేస్తారంటే కృష్ణా జిల్లాగా మారుస్తారు. కాబట్టి మచిలీపట్నం ఇంతవరకు ఉన్నటువంటి సో మచిలీపట్నం ప్రాంతాన్ని, సో మచిలీపట్నం ప్రాంతాన్ని ఎలా పిలుస్తారంటే కృష్ణా జిల్లాగా పిలుస్తారు. సో కృష్ణా జిల్లా. సో కాబట్టి రెండు కొత్త జిల్లాలు అయితే ఇక్కడ తీసుకొచ్చారు. కృష్ణా జిల్లా, మచిలీపట్నం ప్రాంతాన్ని కృష్ణా జిల్లాగా, రాజమండ్రి జిల్లాని గోదావరి జిల్లాగా పిలవడం అనేది జరుగుతుంది. సో కాబట్టి మొట్టమొదటి ఏం చేస్తారు, 1802లో 1802 సంవత్సరంలో రాజమండ్రి కాకినాడ కలిపి రాజమండ్రి జిల్లాగా తీసుకొచ్చారు, రాజమండ్రి జిల్లాగా తీసుకొచ్చారు. తర్వాత ఇప్పుడు 1858లో అనమాట. 1858 అంటే ఆల్మోస్ట్ 56 ఇయర్స్కి 56 సంవత్సరాల తర్వాత ఎప్పుడు ఈ రాణి పాలన వచ్చిన తర్వాత, 1858 అంటే ఏంటి, రాణి పాలన.
క్రౌన్ రూల్ వచ్చిన తర్వాత, సార్వభౌమాధికార పాలన వచ్చిన తర్వాత ఆంధ్ర ప్రాంతంలో రాజమండ్రిని గోదావరి జిల్లాగా, సో రాజమండ్రిని గోదావరి జిల్లాగా మారుస్తారు. మచిలీపట్నంని, సో మచిలీపట్నంలో వచ్చేసి కృష్ణా జిల్లాగా పేరు మార్చడం అనేది జరుగుతుంది. సో ఇలా జిల్లాలకి మార్పులు చేర్పులు అనేది చేయడం జరుగుతుంది రాణి పాలనలో. కాబట్టి ఇప్పుడు ఏ జిల్లాలు ఉన్నాయంటే గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా ఉంది. So Machilipatnam comes under the, Machilipatnam వచ్చేసి ఏ జిల్లా కింద వస్తుందంటే కృష్ణా జిల్లా కింద వస్తుంది. రాజమండ్రి, కాకినాడ అనేవి గోదావరి జిల్లా కింద వస్తాయి. సో అర్థమైంది కదా డిఫరెన్సు. కాబట్టి ఇవి జాగ్రత్తగా చూసుకోవాలి. తర్వాత మీరు గమనిస్తే ఇక్కడ చూడండి, అబాలిష్డ్ కొన్ని రద్దు చేస్తారు. ఈ టైంలో కొన్ని అయితే రద్దు చేయడం జరుగుతుంది. సో న్యాయ వ్యవస్థకు సంబంధించింది ఇదేంటంటే న్యాయ వ్యవస్థ. సో న్యాయ విధానాలు ఎలా ఉన్నాయి అప్పట్లో. సో క్వీన్ రూల్లో ఆంధ్ర ప్రాంతం మనం డిస్కస్ చేసుకునేది రాణి పాలనలో న్యాయ వ్యవస్థ ఎలా ఉన్నది, న్యాయ వ్యవస్థ ఎలా ఉన్నది మనం చూస్తే అబాలిష్డ్ సదర్ దివానీ అదాలత్ అంటే సివిల్ కోర్ట్ అనమాట. ఈ సదర్ దివానీ, సో సదర్ దివానీ అదాలత్. సో సదర్ దివానీ అదాలత్ అంటే సివిల్ కోర్టు అని చెప్పేసి అర్థం, civil court. So civil court అంటాం కదా, క్రిమినల్ కోర్టు కాకుండా సివిల్ కోర్టు. సదర్ దివానీ అదాలత్, ఈ సదర్ దివానీ అదాలత్ని రద్దు చేస్తారు బ్రిటిష్ ప్రభుత్వం అనేది రాణి పాలనలో రద్దు చేస్తారు. అలానే సదర్ నిజామత్ అదాలత్ అనమాట. సదర్ మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, సదర్ నిజామత్ అదాలత్ అనమాట. సదర్ నిజామత్ అదాలత్ అంటే క్రిమినల్ కోర్టు అనమాట. సో ఇలా మనకి ఈస్ట్ ఇండియా కంపెనీ కాలంలో ఉంటాయి ఇవి, క్రిమినల్ కోర్టు, సివిల్ కోర్టు, ఈ రెండింటిని, సో రెండింటిని కూడా రద్దు చేస్తారు. సో బ్రిటిష్ ప్రభుత్వం రాగానే సదర్ దివానీ అదాలత్తు, సదర్ నిజామత్ అదాలత్తు. ఒకటి సదర్ దివానీ అదాలత్ అంటే సివిల్ కోర్టు అనమాట, సదర్ నిజామత్ అదాలత్ అంటే క్రిమినల్ కోర్టు. ఈ రెండు కోర్టులు కూడా బ్రిటిష్ ప్రభుత్వమే రద్దు చేస్తుంది, అబాలిష్ చేస్తుంది కంప్లీట్గా. ఇక్కడ నుంచి అవి ఎగ్జిస్ట్ ఉండవు అనమాట, అవైతే ఉండవు, రద్దు చేస్తారు. తర్వాత మనం గమనిస్తే established, so established high court of Madras in the 1862 based on the 1861 act అనమాట. 1861 చట్టం ప్రకారం. సో 1861లో చట్టం తీసుకొస్తారు. ఈ చట్టం ప్రకారము వీళ్ళు ఏం చేస్తారంటే మద్రాస్ హైకోర్టును తీసుకొస్తారు, మద్రాస్ హైకోర్టును స్థాపిస్తారు, మద్రాసు హైకోర్టుని. సో మద్రాసు హైకోర్టును అయితే స్థాపించడం అయితే జరుగుతుందన్నమాట. సో మద్రాసు హైకోర్టుని స్థాపిస్తారు ఎప్పుడంటే 1862లో, 1862 సంవత్సరంలో మద్రాసు హైకోర్టును స్థాపిస్తారు. అర్థమైందా? మద్రాసు హైకోర్టును ఎవరు స్థాపిస్తారంటే బ్రిటిష్ వాళ్ళు 1862 సంవత్సరంలో స్థాపిస్తారు. ఇప్పుడు ఏ చట్టం కింద అంటే 1861 చట్టం కింద 1862లో స్థాపించడం జరుగుతుంది. ఇక్కడి నుంచి ఈ ఆంధ్ర ప్రాంతానికి సంబంధించి, సో ఆంధ్ర ప్రాంతానికి సంబంధించి చూడండి, సో ఆంధ్ర ప్రాంతానికి సంబంధించి ఈ కోర్టులు అనేవి ఇక ఉండవు, ఇవి ఉండవు అనమాట కంప్లీట్గా. ఇక్కడి నుంచి సో మద్రాసు హైకోర్టు నుంచే అన్ని ప్రొసీడింగ్స్ అన్నీ జరుగుతాయి, ప్రొసీడింగ్స్ అన్నీ కూడా ఇక్కడ జరుగుతాయి అన్నమాట. ఇక్కడ నుంచి ఆంధ్ర ప్రాంతాన్ని కూడా మద్రాసు హైకోర్టు పరిధిలోకి తీసుకురావడం అయితే జరుగుతుంది. ఇంతకుముందు క్రిమినల్ కోర్టు, సివిల్ కోర్టు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉండేది.
సో వాటిని కూడా రద్దు చేసి బ్రిటిష్ ప్రభుత్వం ఏం చేసింది, మద్రాసు హైకోర్టుని 1862 సంవత్సరంలో స్థాపించి మొత్తం ఇవన్నీ కూడా ఆంధ్ర ప్రాంతం అంతా కూడా ఆల్రెడీ మద్రాసు ప్రెసిడెన్సీ కిందే ఉంది, దాన్ని అంతా కూడా మద్రాసు హైకోర్టు పరిధిలోకి తీసుకొస్తారు. సో అర్థమైందా? మద్రాసు హైకోర్టు పరిధిలోకి తీసుకురావడం అయితే జరుగుతుందన్నమాట. సో అలానే 1860 సంవత్సరంలో పెన్నా నది మీద, సో పెన్నా రివర్ మీద ఒక ఆనకట్ట కడతారు. పెన్నా నది, సో నెల్లూరు రీజియన్లో ఉంటుంది నెల్లూరు. సో నెల్లూరు దగ్గర ఉండే పెన్నా నది ప్రాంతంలో ఒక ఆనకట్ట నిర్మించడం జరుగుతుంది. సో కాబట్టి పెన్నా నది మీద ఆనకట్ట నిర్మించింది ఎవరంటే బ్రిటిష్ వాళ్ళు 1860 సంవత్సరంలో. ఇవన్నీ కూడా ఏంటి, క్వీన్ రూల్ అనమాట. అంటే రాణి పాలన వచ్చిన తర్వాత ఆంధ్ర ప్రాంతంలో జరిగినటువంటి మార్పులు, రాణి పాలన వచ్చిన తర్వాత భారతదేశానికి ఆంధ్రాలో జరిగినటువంటి మార్పులు అనమాట. కాబట్టి నెల్లూరు ప్రాంతంలో ఇక్కడ పెన్నా నది మీద ఆనకట్ట కడతారు. ఆడ 1872 సంవత్సరంలో చూడండి, మళ్ళీ 12 సంవత్సరాలకి, సో 12 ఇయర్స్కి, సో 12 ఇయర్స్ అంటే నెల్లూరు ఈ ఆనకట్ట పెన్నా నది మీద ఆనకట్ట కట్టిన తర్వాత 1872 సంవత్సరంలో కర్నూలు కడప కెనాల్ తీసుకొస్తారు. దీన్ని కేసీ కెనాల్ అంటారు. కేసీ కెనాల్, సో కేసీ కాలువ అంటాం కదా మనం, కేసీ కాలువ అంటాం చూడండి, కేసీ కాలువ అంటే ఇదనమాట. సో ఈ కెనాల్ తీసుకొస్తారు. అయితే మొత్తం మనం గమనిస్తే ఆంధ్ర హిస్టరీలో పాలన, రాణి పాలన, సో క్రౌన్ రూల్, సో రాణి పాలనలో జరిగినటువంటి ఒకే ఒక ఇంపార్టెంట్ ఘట్టం ముఖ్యమైనది, సో బాగా హెల్ప్ అయింది ఏంటంటే ఇదనమాట, కేసీ కెనాల్. కాబట్టి రాణి పాలనలో రైతులు అంత లాభదాయకంగా ఉండరు. సో అంత లాభదాయకంగా ఉండరు. లోకరంజన్ అని చెప్పేసి ఒక న్యూస్ పేపర్ ఉంటుంది, రంజని, లోకరంజని అని, ఆ జర్నల్ తెలుగు జర్నల్ అనమాట, చెప్తుంది రాణి పాలన కంటే కూడా ఈస్ట్ ఇండియా కంపెనీ పాలనలోనే రైతులు లాభదాయకంగా ఉన్నారు. సో రైతువారి సిస్టమ్ అలాంటివన్నీ తీసుకొచ్చి రైతులు లాభదాయకంగా ఉన్నారు. కానీ ఇప్పుడు రాణి పాలనలో చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి ఆ లోకరంజని తెలుగు జర్నల్ చెప్తుందన్నమాట. అయితే మొత్తం రాణి పాలనలోనే జరిగిన ఒకే ఒక్క లాభదాయకమైన పని ఏంటంటే కడప కర్నూలు కెనాల్ అనమాట. కర్నూలు కడప కెనాలు, దాన్ని కేసీ కెనాల్ అని చెప్తారు. అది ఎప్పుడు నిర్మించారంటే 1872 సంవత్సరంలో. 1872 సంవత్సరంలో కడప నుంచి కర్నూలు వరకు ఈ కెనాల్ని తీసుకోవడం అయితే జరిగిందనమాట. తర్వాత 1877 సంవత్సరంలో, 1877 సంవత్సరంలో మళ్ళీ ఏం చేస్తారంటే బకింగ్హామ్ కెనాల్ తీసుకొస్తారు. బకింగ్హామ్ కాలువ ఎక్కడి నుంచి అంటే విజయవాడ దగ్గర నుంచి మద్రాసు వరకు. మీకు బంగాళాఖాతానికి వెళ్ళేటప్పుడు మద్రాసు నుంచి విజయవాడ మధ్యలో మీరు ఎప్పుడైనా బంగాళాఖాతం బీచ్కి వెళ్తారు కదా, సముద్రం దగ్గర బీచ్కి వెళ్ళేటప్పుడు చూడండి, బీచ్కి ముందు ఒక కాలువ ఉంటుంది, ఒక పెద్ద కాలువ వెళ్తూ ఉంటుంది, అదే బకింగ్హామ్ కెనాల్ అనమాట. సో బ్రిటిష్ వాళ్ళు తీసుకొస్తారు ఈ కెనాల్ని. కాబట్టి 1877 సంవత్సరం తీసుకొచ్చింది Buckingham canal. Buckingham, so Buckingham కాలువని తీసుకొస్తారు. బకింగ్హామ్ కాలువని ఇన్లాండ్ వాటర్ వేస్లో ఉపయోగించుకుంటారు. ఇది ఎక్కడ నుంచి తీసుకొచ్చారంటే విజయవాడ దగ్గర నుంచి. ఈ కాలువ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటుందంటే చూడండి, చాలా దూరం ఉంటుంది. విజయవాడ నుంచి మద్రాసు వరకు ఉంటుంది. సో విజయవాడ నుంచి మద్రాసు వరకు ఈ కాలువ అయితే ఉంటుంది, చెన్నై వరకు అనమాట. చెన్నై, సో చెన్నై వరకు, సో చెన్నై వరకు ఈ కాలువ అయితే ఉంటుంది. కాబట్టి బకింగ్హామ్ కెనాల్ని ఎప్పుడు స్థాపించారంటే, ఎప్పుడు తీసుకొచ్చారంటే 1877 సంవత్సరంలో.
1877వ సంవత్సరంలో బకింగ్హామ్ కెనాల్ని స్థాపించడమే జరిగింది. అంటే తవ్వారు, ఆ కాలువనైతే తవ్వారనమాట. ఎక్కడి నుంచి? విజయవాడ దగ్గర నుంచి చెన్నై వరకు ఆ కాలువ అయితే ఉంటుంది. మీకు ఎప్పుడు కూడా కాలువ ఉంది, ఆ కాలువ మీద బ్రిడ్జెస్ ఉంటాయి. మీరు బీచ్కి వెళ్ళేటప్పుడు ఆ కాలువ ముందు వస్తుంది అనమాట. బీచ్కి ముందు ఆ కాలువ వస్తుంది, కాలువని మీరు బ్రిడ్జ్ మీద దాటి బీచ్కి వెళ్తారు. సో బీచ్కి దగ్గరగా ఉంటుంది ఆ కాలువ, అంటే తూర్పు తీరం మొత్తం కూడా బీచ్కి దగ్గరగా ఉంటుంది అనమాట. ఓకేనా? సో అర్థమైందా? ఇవన్నీ కూడా ఎప్పుడు జరిగాయి? సో ఇక్కడ సదర్ దివానీ అదాలత్తు, సదర్ నిజామత్ అదాలత్తు, సివిల్ కోర్టు, క్రిమినల్ కోర్టు మొత్తాన్ని రద్దు చేసి ఏం చేశారు? హైకోర్టు ఆఫ్ మద్రాస్ తీసుకొచ్చారు, మద్రాస్ హైకోర్టు తీసుకొచ్చారు. తర్వాత ఏం చేశారు? ఈ ఆంధ్ర ప్రెసిడెన్సీ, మద్రాస్ ప్రెసిడెన్సీలో ఉన్న ఆంధ్ర ప్రాంతం అంతా కూడా మద్రాస్ హైకోర్టు కింద తీసుకురావడం అనేది జరిగింది. తర్వాత పెన్నా నది మీద ఆనకట్ట నిర్మించారు. సో పెన్నా నది మీద ఒక ఆనకట్ట కూడా నిర్మించడం అయితే జరిగింది 1860లో. మళ్ళీ 1872లో కర్నూలు నుంచి కడప వరకు మొత్తం కెనాల్ తీసుకొచ్చి కర్నూలు కెనాల్ తీసుకొచ్చారు, కేసీ కెనాల్ తవ్వించారు. మళ్ళీ 1877లో వచ్చేసి బకింగ్హామ్ కాలువ, విజయవాడ నుంచి మద్రాసు వరకు బకింగ్హామ్ కాలువను తీసుకొచ్చారు. సో అర్థమైందా? బకింగ్హామ్ కాలువను కూడా తీసుకోవడం అయితే జరిగింది. సో ఇంకా మనం గమనిస్తే, సో ఇక్కడ వచ్చేసి ఇంకా ఎటువంటి విషయాలు ఉన్నాయో ఇక్కడ చూద్దాం. సో ఇక్కడ వచ్చేసి మనం చూస్తే ఇక్కడ చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్. సో 1862లో 1862వ సంవత్సరంలో, 1862వ సంవత్సరంలో మొట్టమొదటి రైలు రూట్ అనమాట. సో రైలు రూట్, సో రైలు మార్గం. సో ఆంధ్ర ప్రాంతంలో మొట్టమొదటి రైలు మార్గం ఎప్పుడంటే, సో మొదటి రైలు మార్గం. సో మొత్తం ఆంధ్ర ప్రాంతంలో గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మనం చెప్పుకునేంత కూడా ఆంధ్ర ప్రాంతానికి సంబంధించింది, ఆంధ్ర హిస్టరీ. సో ఆంధ్ర చరిత్రలో భాగంగా మొదటి రైలు మార్గం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే పుత్తూరు నుంచి రేణిగుంట వరకు. సో పుత్తూరు మనకి చిత్తూరు జిల్లాలో ఉంటుంది. పుత్తూరు నుంచి రేణిగుంట వరకు తీసుకొచ్చారు. పుత్తూరు నుంచి రేణిగుంట వరకు మొట్టమొదటి రైలు మార్గం తీసుకొచ్చారు. అయితే రైల్వేస్ ఇండియాలో ఎప్పుడు తీసుకొచ్చారు? 1853లో, 1853వ సంవత్సరంలో మొట్టమొదటిసారి భారతదేశంలో రైల్వే తీసుకొస్తారు. రైల్వే, సో రైల్వే తీసుకొస్తారు. ఇది కూడా మనకి Mumbai to Thane, so Bombay to Thane వరకు, సో బాంబే నుంచి థానే వరకు ఈ రైలు మార్గం తీసుకొస్తారు. మనకి ఇండియన్ హిస్టరీలో వస్తుంది. భారతదేశ చరిత్రలో బాంబే నుంచి థానే వరకు 24 కిలోమీటర్స్ మొట్టమొదటి రైలు మార్గం తీసుకొస్తారు. అయితే మన ఆంధ్రాలో ఎప్పుడు తీసుకొచ్చారు? సో ఆంధ్ర ప్రాంతంలో మొట్టమొదటి రైలు మార్గం ఎప్పుడు వచ్చిందంటే 1862వ సంవత్సరంలో, అంటే 9 ఇయర్స్కి అనమాట. భారతదేశంలో రైల్వేస్ తీసుకొచ్చిన 9 ఇయర్స్కి ఇక్కడ తీసుకొచ్చారు. సో ఇక్కడ మొదటి రైలు మార్గం ఎక్కడి నుంచి? పుత్తూరు నుంచి రేణిగుంట వరకు తీసుకొచ్చారు అనమాట. మన తిరుపతి జిల్లాలో ఉంటుంది ఇప్పుడు. సో పుత్తూరు నుంచి రేణిగుంట వరకు ఈ యొక్క రైలు మార్గాన్ని ఆంధ్ర ప్రాంతంలో మొట్టమొదటిసారి రైలు మార్గాన్ని తీసుకొచ్చారు. అలానే ఇక్కడ మనకి మతానికి సంబంధించి తర్వాత రైలు మార్గం తర్వాత మతాలు. సో మతం కూడా చాలా వరకు ఫేమస్ అవుతుంది. ఎందుకంటే బ్రిటిష్ ప్రభుత్వము అధికారికంగా పర్మిషన్ ఇచ్చారు క్రైస్తవ మిషనరీలకి.
సో క్రిస్టియన్ మిషనరీస్ అనేవి మీరు పాఠశాలలు, స్కూల్స్, కాలేజెస్లో నిర్మించుకునే కళాశాలలు అక్కడ మత వ్యాప్తి చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అనుమతిస్తుంది, బ్రిటిష్ ప్రభుత్వం అనుమతిస్తుంది అనమాట. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే చాలా సొసైటీస్, క్రిస్టియన్ సొసైటీస్, సంఘాలు, ఆ కాలేజీలు, స్కూల్స్ చాలా తీసుకొచ్చి మత వ్యాప్తిని అయితే పెంచుతారనమాట ఆ రోజుల్లో. అయితే ఇలా బలవంతం మత మార్పిడి కూడా ఎక్కువ జరుగుతూ ఉంటాయి. వాటిని ఆపింది ఎవరంటే గాజుల లక్ష్మీనరసు చెట్టి అనమాట. గాజుల లక్ష్మీనరసు చెట్టి అనే అతను క్రెసెంట్ పేపర్ కూడా తీసుకొస్తాడు. అతను ఏం చేస్తాడు, మనం ప్రీవియస్ క్లాస్లో చెప్పుకున్నాం, అతను ఈ క్రైస్తవ మత మార్పిడులన్నీ కూడా ఆపేస్తాడు. అతని క్రూసేడర్ ఆఫ్ the Christian missionaries అని చెప్పేసి పిలుస్తారనమాట. అంటే క్రైస్తవ మిషనరీలు పాఠశాలల్లో, కాలేజీల్లో విద్య కంటే ఎక్కువగా మత వ్యాప్తి చేస్తూ ఉంటారు. సో మత వ్యాప్తిని ప్రోత్సహిస్తూ ఉంటారు, వాటిని ఆపివేస్తారనమాట. ఆంధ్ర రాష్ట్రంలో మత వ్యాప్తిని ఆపించేది ఎవరంటే క్రైస్తవ మిషన్ యొక్క మత వ్యాప్తిని గాజుల లక్ష్మీనరసు చెట్టి అనమాట. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే 1842 సంవత్సరంలో లూథరన్ మిషన్ తీసుకొస్తారు. లూథరన్ మిషన్ ఎక్కడంటే గుంటూరు ప్రాంతంలో లూథరన్ మిషన్ అని చెప్పేసి ఒక సొసైటీని ఏర్పాటు చేస్తారు క్రైస్తవ సంఘాలు. ఎక్కడంటే గుంటూరు ప్రాంతంలో. సో గుంటూరు ప్రాంతంలో లూథరన్ మిషన్ తీసుకొస్తారు. అలానే 1862లో మళ్ళీ 20 సంవత్సరాలకి American Baptist Society in Ongole అనమాట. సో అమెరికన్, సో ఇప్పటికి ఇవన్నీ ఉంటాయి ఒంగోలు ఆ ప్రాంతంలో. American Baptist, so Baptist సంఘం అని చెప్పేసి ఒకటి ఉంటుంది. సో అమెరికన్ బాప్టిస్టు సంఘం ఇది ఎక్కడ తీసుకొచ్చారంటే ఒంగోలులో తీసుకొచ్చారు. ఒంగోలు ప్రాంతంలో తీసుకొచ్చారు 1862లో. 1862లో అమెరికన్ బాప్టిస్టు సంఘం అని చెప్పేసి ఎక్కడ తీసుకొచ్చారంటే ఒంగోలు ప్రాంతంలో తీసుకొచ్చారు. ఒంగోలు ప్రాంతంలో తీసుకురావడం అయితే జరుగుతుంది. సో ఇలా ఒకటి లూథరన్, సో లూథరన్ మిషన్ అనేది గుంటూరులో తీసుకొచ్చారు. అమెరికన్ బాప్టిస్ట్ సొసైటీ అనేది ఒంగోలు తీసుకొచ్చారు. ఇలా చాలా ప్రాంతాల్లో వీళ్ళు తీసుకొస్తారు. క్రిస్టియన్ మత వ్యాప్తి కోసం పనిచేస్తూ ఉంటారు. ఎందుకంటే బ్రిటిష్ ప్రభుత్వమే వారికి వీళ్ళకి అధికారికంగా కొన్ని ఇస్తూ పవర్స్ అనేది ఇస్తుంది అనమాట, మీరు మత వ్యాప్తి చేసుకోవచ్చు అని చెప్పేసి. సో ఇలా అయితే ఇదే టైంలో 1857 సంవత్సరంలో, సో 1857 మన తిరుగుబాటు వస్తుంది కదా, ఇదే సమయంలో 3 యూనివర్సిటీలు తీసుకొస్తుంది బ్రిటిష్ ప్రభుత్వం అనేది దేశంలో, మన భారతదేశంలో 3 విశ్వవిద్యాలయాలు తీసుకొస్తుంది. సో 3 విశ్వవిద్యాలయాలు తీసుకొస్తారు. అందులో ఒకటి వచ్చేసి మద్రాసు విశ్వవిద్యాలయం, ఒకటి వచ్చేసి మద్రాసు, సో మద్రాసు విశ్వవిద్యాలయము, తర్వాత వచ్చేసి బాంబే, సో బాంబే విశ్వవిద్యాలయము, ఇంకోటి వచ్చేసి ఏంటంటే కలకత్తా విశ్వవిద్యాలయం. సో ఇలా మొట్టమొదటిసారి వీళ్ళు భారతదేశంలో విశ్వవిద్యాలయాలు తీసుకొస్తారు బ్రిటిష్ గవర్నమెంట్. ఎప్పుడంటే 1857లో, 1857 సంవత్సరంలో బ్రిటిష్ ప్రభుత్వం అనేది మన ఇండియాలో 3 విశ్వవిద్యాలయాలు తీసుకొస్తుంది, 3 యూనివర్సిటీస్. అందులో ఒకటి వచ్చేసి మొట్టమొదటిది మద్రాసు యూనివర్సిటీ. ఇప్పుడు మనకు ఉంది కదా Madras university. So Madras university అప్పుడు తీసుకొచ్చారు అనమాట బ్రిటిష్ కాలంలో. తర్వాత బాంబేలో తీసుకొస్తారు, మద్రాస్ తర్వాత బాంబేలో యూనివర్సిటీ, తర్వాత కలకత్తాలో. ఇలా 3 విశ్వవిద్యాలయాలు అనేది మన ఇండియాలో బ్రిటిష్ ప్రభుత్వం అనేది తీసుకురావడం జరుగుతుంది. సో అర్థమైందా?
కాబట్టి ఎన్ని తీసుకొచ్చారు? 3 విశ్వవిద్యాలయాలు అనేది తీసుకురావడం జరిగిందనమాట. అప్పటికి ఆంధ్ర యూనివర్సిటీ, ఈ నాగార్జున యూనివర్సిటీ ఇవన్నీ లేవనమాట. ఎస్ యూనివర్సిటీ ఇవన్నీ లేవు. ఎస్ యూనివర్సిటీ మన స్వాతంత్రం వచ్చిన తర్వాత 1950స్లో తీసుకొచ్చారు, శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ. కానీ ఆంధ్ర యూనివర్సిటీ మాత్రం మనకి స్వాతంత్రానికంటే ముందే ఉంటుంది. స్వాతంత్రం కంటే ముందే, స్వాతంత్రం రాకముందే ఆంధ్ర యూనివర్సిటీ ఏర్పడుతుంది. ఆంధ్ర యూనివర్సిటీ ఫస్ట్ విజయవాడలో పెడతారు, అక్కడి నుంచి మళ్ళీ వైజాగ్కి షిఫ్ట్ చేస్తారు. సో విశాఖపట్నానికి షిఫ్ట్ చేస్తారు అనమాట. ఓకేనా? అవన్నీ మనం రాబోయే క్లాసులో డిస్కస్ చేసుకుందాం. ప్రతి అంశం కూడా చాలా నీట్గా క్లారిటీగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇంతవరకు అర్థమైంది కదా. కాబట్టి 1857 సంవత్సరంలో మన భారతదేశంలో బ్రిటిష్ వారు 3 విశ్వవిద్యాలయాలు తీసుకొచ్చారు. అందులో ఒకటి Madras, Bombay, Calcutta. So Madras university, Bombay university, Calcutta university అయితే తీసుకొస్తారనమాట. ఓకేనా? ఇంతవరకు రాసుకున్నారు ఇవన్నీ కూడా. కాబట్టి మొట్టమొదటి రైలు మార్గం ఎక్కడ తీసుకొచ్చారు? ఆంధ్ర ప్రాంతంలో పుత్తూరు నుంచి రేణిగుంట వరకు, పుత్తూరు నుంచి రేణిగుంట వరకు తీసుకొచ్చారు. నెక్స్ట్ 1842లో లూథరన్ మిషన్ దాన్ని గుంటూరులో స్థాపించారు క్రైస్తవ మత వ్యాప్తి కోసం. అలానే ఒంగోలు ప్రాంతంలో 1862లో అమెరికన్ బాప్టిస్ట్ సొసైటీ తీసుకొచ్చారు. ఈ రెండు కూడా క్రైస్తవ మత వ్యాప్తి కోసం పనిచేస్తూ ఉంటాయన్నమాట. తర్వాత 1857 సంవత్సరంలో 3 విశ్వవిద్యాలయాలు తీసుకొచ్చారు, 3 యూనివర్సిటీలు. అవే మద్రాస్ యూనివర్సిటీ, బాంబే యూనివర్సిటీ, అలానే కలకత్తా యూనివర్సిటీ అనమాట. ఇంతవరకు క్లియర్ కదా? సో నెక్స్ట్ చూద్దాం. సో నెక్స్ట్ ఇదే టైంలో ఒక రెజ్లర్ ఉన్నాడు అనమాట. సో మల్లయోధుడు, సో ఫేమస్ మల్లయోధుడు. సో మల్లయోధుడు అంటాం కదా, మల్లయోధుడు అంటే రజ్లర్ అనమాట, రజ్లర్. సో మల్లయోధుడు ఉండేవాడు. ఇతనే కోడి రామమూర్తి. సో కోడి రామమూర్తి అని చెప్పేసి మన ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి అనమాట. విజయనగరం, శ్రీకాకుళం ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కోడి రామమూర్తి. సో ఇతను లండన్లో కూడా బలపరచన చేసి చాలామందిని ఓడిస్తాడు. సో చాలామంది లండన్లో, సో ఇంగ్లాండ్లో కొన్ని జరుగుతాయన్నమాట, రెజ్లింగ్ కాంపిటీషన్లు జరుగుతాయి. అందులో గెలిచి ఇతను ఇండియన్ హెర్క్యులస్ అని చెప్పేసి ఒక బిరుదు పొందుతాడు. చాలామంది బ్రిటిషర్స్, బ్రిటిష్ అధికారులు అందరూ కూడా ఇందులో పాల్గొంటారు అనమాట. ఈ గేమ్ చూడడానికి వస్తారు. వాళ్ళందరూ కూడా కోడి రామ్మూర్తి యొక్క బలపరచన చూసి అతన్ని గౌరవిస్తారు. సో గౌరవించి అప్రిషియేషన్ చేస్తారు, చాలా మెచ్చుకుంటారు అతన్ని. మెచ్చుకొని అతను ఒక బిరుదిస్తారు, అదే ఇండియన్ హెర్క్యులస్ అనమాట. సో ఇండియన్ హెర్క్యులస్ అని చెప్పి బిరుదిస్తారు ఎక్కడంటే లండన్లో. So Indian Hercules. So Hercules అంటే ఒక గ్రీకు వీరుడు అనమాట. గ్రీకు వీరుడు అతను, అతని పేరు ఇస్తారు. చాలా బలస్తుడు అనమాట అతను, హెర్క్యులస్. సో ఇండియన్ హెర్క్యులస్ అని చెప్పేసి పిలుస్తారు. ఈ బిరుదు ఎవరు ఇచ్చారంటే బ్రిటిషర్స్ అనమాట. లండన్లో జరిగినటువంటి ఒక బల ప్రదర్శనలో మన తెలుగు వ్యక్తి అయినటువంటి కోడి రామమూర్తి చాలామందిని ఓడిస్తాడు. ఇతనికి అప్పటివరకు ఓటమే తెలియదు అనమాట. ప్రపంచంలో ఆస్ట్రేలియా నుంచి కింగ్ కాంగ్ అని ఒకతను ఉంటాడు. అప్పట్లోనే కింగ్ కాంగ్ అని ఒక పెద్ద రజలర్ అనమాట అతను. అతను కూడా ఓడిస్తాడు. అతను ప్రపంచ ఛాంపియన్, సో వరల్డ్ ఛాంపియన్ అతను. అటువంటి ఛాంపియన్ కూడా కోడి రామ్మూర్తి ఓడిస్తాడు. కాబట్టి కోడి రామ్మూర్తి అతని జీవితంలో ఓటమంటే తెలియదు అనమాట. సో అటువంటి రజలర్ ఇతను. సో అతను ఒక పెద్ద బల్లా పట్టుకొని బల్లా మీద ఏనుగుడు కూడా నిలబెడతారు, అంత బలస్తుడు అనమాట కోడి రామ్మూర్తి. సో ఇటువంటి పర్సన్ మనకి దారాసింగ్ అని ఒక పర్సన్ ఉంటాడు పంజాబీలో, దారాసింగ్ అని. దారాసింగ్ ఇందా చెప్పాను కదా, ఆస్ట్రేలియా రజల కింగ్ కాంగ్, అతన్ని ఓడిస్తాడు. అతన్ని ఓడించి చాలా ప్రసిద్ధికి ఎక్కుతాడు. ఎవరు? దారాసింగ్. సో దారాసింగ్ అంటే ముందు ఉన్న వ్యక్తే ఈ కోడి రామ్మూర్తి, మన ఆంధ్ర ప్రాంతం నుంచి ఉంటాడనమాట. ఈ కోడి రామ్మూర్తి వచ్చేసి ఏ ప్రాంతం అంటే శ్రీకాకుళం.
సో శ్రీకాకుళంలోని వీరఘట్టం. సో వీరఘట్టం అనే గ్రామం అనమాట. వీరఘట్టం అనే గ్రామానికి చెందిన వ్యక్తే ఈ యొక్క కోడి రామ్మూర్తి. శ్రీకాకుళంలో ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ మనం చూస్తే శ్రీకాకుళం జిల్లాలో ఉంటుంది. శ్రీకాకుళంలో ఉన్నటువంటి వీరఘట్టం అనే ప్రాంతానికి చెందిన వ్యక్తే ఈ కోడి రామ్మూర్తి అనమాట. ఆయనకి చాలా బిరుదులు ఉంటాయి. సో ఆయనకి చాలా బిరుదులు ఉంటాయి అనమాట. కోడి రామ్మూర్తికి ఉన్నటువంటి టైటిల్స్ ఏంటో చూద్దాం. సో బిరుదులు కలియుగ భీమ. సో కలియుగ భీమ అని ఎవరిని పిలుస్తారు? సో కలియుగ భీమ అని చెప్పేసి ఎవరిని పిలుస్తారంటే కోడి రామ్మూర్తిని. కాబట్టి గుర్తుపెట్టుకోండి. సో కోడి రామ్మూర్తి యొక్క బిరుదే ఈ కలియుగ భీమ. అలానే ఇండియన్ హెర్క్యులస్ అని పిలుస్తారు. లండన్లో బలపరీక్షణ చేసి అందరినీ ఓడిస్తాడు. అందులో బ్రిటిషర్స్ అందరూ కూడా అతనికి ఇండియన్ హెర్క్యులస్ అని చెప్పేసి బిరుదిస్తారు. Indian Hercules. So Indian Hercules అనమాట. కాబట్టి కలియుగ భీమ, ఇండియన్ హెర్క్యులస్, తర్వాత ఇండియన్ షాడో. సో ఇంకో బిరుదు వచ్చేసారంటే Indian shadow. So Indian shadow అని చెప్పేసి ఇంకో బిరుదిస్తారు. ఇలా కోడి రామ్మూర్తి శ్రీకాకుళం ప్రాంతంలో నుంచి వీరఘట్టం అనే ప్రాంతంలో పుట్టినటువంటి కోడి రామ్మూర్తి ప్రపంచంలోనే అందరి మన్ననలు పొందుతాడు. సో అందరి చేత అభినందనలు పొందుకుంటారు, మెచ్చుకుంటారు అందరూ కూడా. లండన్లో అన్ని దేశాల వారు వచ్చి అక్కడ చూసి అతనికి బలపరీక్షను మెచ్చుకుంటారు. అతను మన తెలుగు వ్యక్తి అనమాట, మన ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి. సో కాబట్టి ఇతనికి ఇన్ని బిరుదులు ఉంటాయి. కలియుగ భీమ, Indian Hercules, Indian shadow, ఇటువంటి బిరుదులు అయితే కోడి రామ్మూర్తికి ఉంటాయన్నమాట. తర్వాత ఇదే టైంలో 1932వ సంవత్సరంలో మామూలుగా మన స్వాతంత్రోద్యమంలో ముందు 1932వ సంవత్సరంలో ఇంగ్లాండ్కి ఇండియాకి మధ్య ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ జరుగుతుంది, క్రికెట్ మ్యాచ్. సో మొదటి టెస్ట్ క్రికెట్ జరుగుతుంది, మొదటి టెస్ట్ క్రికెట్. సో మొదటి టెస్ట్ క్రికెట్ మ్యాచ్ అనేది జరుగుతుంది. ఎవరికంటే ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్. సో ఇండియాకి అలానే వర్సెస్ ఇంగ్లాండ్కి మధ్య జరుగుతుందన్నమాట. సో ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్కి మధ్య ఒక మ్యాచ్ అయితే జరుగుతుంది. ఈ మ్యాచ్ కెప్టెన్ వచ్చేసి మన తెలుగు వ్యక్తి అనమాట, కెప్టెన్. అందుకే ఇక్కడ నేను మెన్షన్ చేశాను ఇవన్నీ. సో కెప్టెన్ వచ్చేసి ఎవరంటే మన ఇండియా తరపున. సో ఇండియా తరపున కెప్టెన్ అంటే సీకే నాయుడు. సీకే నాయుడు, సీకే నాయుడు వచ్చేసి కెప్టెన్ అనమాట, సీకే నాయుడు. సో అందువల్ల మన ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి సీకే నాయుడే, మన తెలుగు వ్యక్తి సీకే నాయుడే మొట్టమొదటి టెస్ట్ క్రికెట్ కెప్టెన్ అనమాట మన ఇండియా తరపున. సో ఇండియా టీంకి మొట్టమొదటి టెస్ట్ కెప్టెన్ ఎవరంటే ఇతనే. అప్పుడు టెస్టులు మాత్రమే ఉన్నాయి. సో అప్పట్లో వన్డేలు ఇవన్నీ లేవు, T20లు, వన్డేలు, ఐపీఎల్, T10లు ఇట్లాంటి మ్యాచ్లు లేవన్నమాట. కాబట్టి ఓన్లీ అప్పుడు ఉన్నది టెస్ట్ మ్యాచ్లు మాత్రమే. సో వైట్ డ్రెస్ మాత్రమే ఉంటుంది అప్పుడు ప్లేయర్స్కి 1932వ సంవత్సరంలో. సో లండన్లో మ్యాచ్ జరుగుతుంది. అప్పటి నుంచే లార్డ్స్ ఉందన్నమాట. లార్డ్స్ చాలా ఓల్డ్ది, లార్డ్స్ గ్రౌండ్ కాబట్టి క్రికెట్ గ్రౌండ్. సీకే నాయుడు కెప్టెన్గా ఉంటాడు. అంటే మన భారతదేశానికి సంబంధించిన మొట్టమొదటి టెస్టు, మొట్టమొదటి క్రికెట్ టీం కెప్టెన్ ఎవరంటే సీకే నాయుడు. అతను మన తెలుగు వ్యక్తి. సో సీకే నాయుడు మనకి విజయనగరం శ్రీకాకుళం ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి అనమాట, ఆ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి గుర్తుపెట్టుకోండి. సో ఇంగ్లాండ్లో ఎప్పుడు జరిగిన టెస్ట్ వచ్చేసి 1932లో, 1932వ సంవత్సరంలో. 1932వ సంవత్సరంలో మొట్టమొదటిసారి ఇంగ్లాండ్కి ఇండియాకి మధ్య టెస్ట్ మ్యాచ్ జరుగుతుంది. అది ఎక్కడంటే లండన్లో జరుగుతుంది, ఇంగ్లాండ్లో జరుగుతుంది. దానికి ఎవరు కెప్టెన్గా ఉంటారంటే మన తెలుగు వ్యక్తి అయినటువంటి సీకే నాయుడు ఇండియా తరపున లీడ్ చేస్తాడు. కెప్టెన్ ఇండియా టీంకి కెప్టెన్గా ఉంటాడు. సో అర్థమైందా ఇంతవరకు?
సో ఇవన్నీ కూడా మన క్వీన్ రూల్లో జరుగుతాయి అన్నమాట. తర్వాత ఇదే టైంలో సాహిత్యం. సో ఇంగ్లాండ్ రాణి పాలనలో సాహిత్యం ఎలా ఉన్నది? సో అప్పట్లో సాహిత్యం ఎలా ఉన్నది? సాహిత్యం, సో లిటరేచర్, సాహిత్యానికి సంబంధించి చూస్తే తిరుపతి వెంకట కవులు అంటారు వీళ్ళని. తిరుపతి వెంకట కవులు అంటారు, చాలా ఫేమస్ అనమాట వీళ్ళు. తిరుపతి కవులు అంటారు, లేదా తిరుపతి వెంకట కవులు అంటారు. సో తిరుపతి వెంకట కవులు వీళ్ళు టీటీడీలో కూడా వర్క్ చేస్తారనమాట, టీటీడీకి సంబంధించిన వాళ్ళు కూడా. సో తిరుపతి వెంకట కవులు అప్పట్లో చాలా ఫేమస్ అనమాట. ఆ రోజుల్లో తిరుపతి వెంకట కవులు లిటరేచర్ ప్రకారం అంటే సాహిత్యం ప్రకారము మన ఆంధ్ర ప్రాంతం నుంచి బ్రిటిష్ కాలంలో ఇంగ్లాండ్ రాణి పాలనలో చాలా ప్రముఖ వ్యక్తులు అనమాట. ఆస్థాన కవులు, తిరుపతికి సంబంధించిన ఆస్థాన కవులు వీళ్ళు ఎవరెవరంటే ఒకరి పేరు వచ్చేసి ఇక్కడ చూడండి దివాకర తిరుపతి శాస్త్రి, ఇంకొకరి పేరు చల్లపిల్ల వెంకట శాస్త్రి. కాబట్టి వీళ్ళ పేర్లు చూడండి, తిరుపతి వెంకట కవులు అంటే వీళ్ళకి పేర్లు ఉంటాయి. సో ఇద్దరు వ్యక్తులు అనమాట. వాళ్ళ ఫస్ట్ వ్యక్తి వచ్చేసి ఎవరంటే దివాకర్ల, ఇక్కడ రాస్తాను దివాకర్ల. సో దివాకర్ల తిరుపతి శాస్త్రి, తిరుపతి శాస్త్రి, దివాకర్ల తిరుపతి శాస్త్రి, దివాకర్ల తిరుపతి శాస్త్రి. ఇంకో పర్సన్ పేరు వచ్చేసి చల్లపిల్ల వెంకట శాస్త్రి, చల్లపిల్ల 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 వెంకట శాస్త్రి. సో చల్లపిల్ల వెంకట శాస్త్రి ఇక్కడ మీరు చూడండి ఇమేజ్లో ఉంటారు వీళ్ళు. దివాకర తిరుపతి శాస్త్రి, చల్లపిల్ల వెంకట శాస్త్రి, చల్లపిల్ల వెంకట శాస్త్రి వీళ్ళిద్దరు కలిపి తిరుపతి వెంకట కవులు అంటారు. తిరుపతి వెంకట కవులు, తిరుపతి కవులు అని చెప్పేసి పిలుస్తారు అనమాట. ఇక్కడ కనిపించే వ్యక్తులు వీళ్ళిద్దరు అనమాట. సో దివాకర్ల తిరుపతి శాస్త్రి, చల్లపిల్ల వెంకట శాస్త్రి వీళ్ళిద్దరు కూడా తిరుపతి కవులుగా చాలా ఫేమస్ అనమాట. తిరుపతి వెంకట కవులుగా ప్రసిద్ధికెక్కారు అప్పట్లో చరిత్రలో, ఆంధ్ర చరిత్రలో, బ్రిటిష్ కాలంలో. సో వీళ్ళు కొన్ని పోయమ్స్, కావ్యాలు రాస్తారు, కొన్ని కావ్యాలు రాస్తారు అనమాట. వీళ్ళు రాసినటువంటి కావ్యాలు, సో అంటే వీళ్ళిద్దరు కూడా జాయింట్గా ఉమ్మడిగా రాసిన కావ్యాలు వచ్చేసి ఒకటి శ్రవణందం, శ్రావణందం, శ్రావణనందం, శ్రావణనందం. ఇంకోటి వచ్చేసి ప్రాణి, సో ఇంకోటి వచ్చేసి ప్రాణిగ్రాహిత, ప్రాణిగ్రహిత. సో ప్రాణిగ్రహిత. సో ఒకటి వచ్చేసి ఏంటి శ్రావణనందం, ఇంకోటి ప్రాణిగ్రహిత. సో ప్రాణిగ్రహిత, ఇలా రెండు గ్రంథాలు రెండు కావ్యాలు అయితే వీళ్ళు రాస్తారనమాట. తిరుపతి వెంకట కవులు రాసినటువంటి కావ్యాలు వచ్చేసి శ్రావణనందం, ప్రాణిగ్రహిత. అలానే వెంకట శాస్త్రి ఇందులో ఉన్నారు కదా, సో వెంకట శాస్త్రి, చల్లపిల్ల వెంకట శాస్త్రికి ఇక్కడ వచ్చేసి ఒక బిరుదు ఇస్తారనమాట. ఒక బిరుదు ఇస్తారు కళాప్రపూర్ణ. సో ఆ బిరుదే వచ్చేసి అంటే కళాప్రపూర్ణ. సో కళాప్రపూర్ణ అని చెప్పేసి ఆంధ్ర యూనివర్సిటీ ఎక్కడి నుంచి ఇస్తారంటే ఈ బిరుదు వచ్చేసి ఆంధ్ర విశ్వవిద్యాలయం. సో ఆంధ్ర విశ్వవిద్యాలయం వాళ్ళు, సో ఆంధ్ర విశ్వవిద్యాలయం, సో ఆంధ్ర విశ్వవిద్యాలయం వాళ్ళు కళాప్రపూర్ణ అని చెప్పేసి వెంకట శాస్త్రికి, సో వెంకట శాస్త్రికి బిరుదు ఇచ్చేస్తారనమాట, బిరుదు ఇస్తారు. కాబట్టి ఈ చల్లపిల్ల తిరుపతి వెంకట కవుల్లో ఒక వ్యక్తి అయినటువంటి చల్లపిల్ల వెంకట శాస్త్రికి కళాప్రపూర్ణ అన్న బిరుదు ఎవరు ఇచ్చారంటే ఆంధ్ర యూనివర్సిటీ. సో ఆంధ్ర విశ్వవిద్యాలయం వాళ్ళు ఆ బిరుదు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇలా వీళ్ళు శ్రవణనందము, శ్రావణనందము, పాణిగ్రహిత అనే కావ్యాలు రాసి చాలా ఫేమస్ అవుతారు తిరుపతి వెంకట కవులు. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఎవరంటే పానుగంటి లక్ష్మీ నరసింహారావు. నెక్స్ట్ ఇంపార్టెంట్ వ్యక్తి ఈ టైంలో పానుగంటి. సో క్వీన్ పాలనలో వచ్చేసి పానుగంటి లక్ష్మీ నరసింహారావు.
లక్ష్మీ నరసింహారావు, పానుగంటి లక్ష్మీ నరసింహారావు అనమాట. సో ఈయన కూడా చాలా ప్రముఖ వ్యక్తి ఈ కాలంలో. ఈయన ఒక ప్రాంతం వచ్చేసి సీతానగరం, రాజమండ్రి దగ్గర సీతానగరం అని చెప్పేసి ఒక ప్రాంతం ఉంటుంది. సీతానగరం, సీతానగరం అని చెప్పేసి రాజమండ్రి దగ్గర ఉంటుంది. సో రాజమండ్రి దగ్గర ఉండే ఈ సీతానగరంలో ఈయన ఒక నేటివ్ ప్లేస్ అనమాట, స్వస్థలం. ఈయన ఒక స్వస్థలం నేటివ్ ప్లేస్ వచ్చేసి పానుగంటి నరసింహారావు స్వస్థలం వచ్చేసి ఎక్కడంటే రాజమండ్రి అనమాట, సీతానగరం దగ్గర. ఈయన లిటరీ వర్క్స్ అనమాట, సాహిత్య గ్రంథాలు, ఈయనకి సంబంధించినటువంటి గ్రంథాలు. సో సాహిత్య గ్రంథాలు ఏమున్నాయి పానుగంటి లక్ష్మీ నరసింహారావుకు సంబంధించినటువంటి ఆ గ్రంథాలు ఏమున్నాయంటే ఒకటి వచ్చేసి సారంగధార, ఇక్కడ రాస్తాను సారంగధార, సారంగధార, సారంగధార ఒకటి, ఇంకోటి వచ్చేసి సరోజిని. చాలా ఉంటాయి ఈయనకి సంబంధించినటువంటి గ్రంథాలు అప్పట్లో. సరోజిని, సరోజిని, ఇంకోటి ప్రచండ చాణక్య, ప్రచండ చాణక్య. సో చూడండి, సారంగధార, సరోజిని, ప్రచండ చాణక్య, సారంగధార, సరోజిని, ప్రచండ. సో ప్రచండ చాణక్య. తర్వాత వచ్చేసి పూర్ణిమ. ఇంకా ఈయన గ్రంథాలు చాలా ఉంటాయి, అందుకే ఈయన చాలా ఫేమస్ వ్యక్తి పూర్ణిమ. సో పూర్ణిమ, ఇంకా మనకి కంఠాభరణ, సో కంఠాభరణం, సో కంఠాభరణం, సో కంఠాభరణము, విప్రనారాయణ, సో విప్రనారాయణ, సో విప్రనారాయణ. సో ఇది కూడా అయింది అనమాట. తర్వాత సరస్వతి, సరస్వతి అనే గ్రంథం కూడా ఎవరిదంటే సో పానుగంటి లక్ష్మీ నరసింహారావు అనమాట. సో సరస్వతి చూడండి, సారంగధార, సరోజిని, ప్రచండ చాణక్య, పూర్ణిమ, కంఠాభరణం, విప్రనారాయణ అండ్ సరస్వతి, ఇవన్నీ గ్రంథాలు అనమాట. ఇవి కాకుండా ఈయన సాక్షి వ్యాసాలు కూడా రాస్తాడు. సాక్షి వ్యాసాలు కూడా ఈయన రాయడం జరుగుతుంది. సాక్షి వ్యాసాలు కూడా రాస్తారు. దీనికి చాలా ప్రముఖ ఫేమస్ అవుతాడు సాక్షి ఎస్ఎస్ అనమాట. కొన్ని సాక్షి పేరుతో ఎస్ఎస్ రాస్తాడు అప్పట్లోనే, వ్యాసాలు రాస్తాడు. ఈ వ్యాసాలకి ఇంకా ప్రముఖ వ్యక్తి, ప్రసిద్ధికి ఎక్కుతాడు అనమాట. ఆంధ్ర చరిత్రలోనే చాలా లిటరేచర్ పరంగా చాలా పేరు ప్రఖ్యాతులు పొందుతాడు సాక్షి ఎస్ఎస్కి, సాక్షి ఆ వ్యాసాలకి. కాబట్టి చూడండి, పానుగంటి లక్ష్మీనరసింహారావు రాసిన గ్రంథాల్లో సారంగధార, సరోజిని, ప్రచండ చాణక్య, పూర్ణిమ, కంఠాభరణం, విప్రనారాయణ, సరస్వతి అండ్ సాక్షి ఎస్ఏలు, ఇవన్నీ ఎవరికి సంబంధించినవంటే పానుగంటి లక్ష్మీనరసింహారావుకి అయితే సంబంధించిన అనమాట.